Welcome to New TV Telugu. పంగోలిన్ను తెలుగులో అలుగు అని పిలుస్తుంటారు. ముంగీసలా ఉంటుంది. తల నుంచి తోక వరకు పొలుసులుంటాయి. ఆ పొలుసులు ఎంత గట్టిగా ఉంటాయంటే అది ముడుచుకుపోయి ఉన్నప్పుడు తుపాకీతో కాల్చిన బుల్లెట్ లోపలికి దిగదు. ఇదో వింత జంతువు. ఇది తల నుంచి తోక వరకు దాదాపు 84 నుంచి 122 సెంటీమీటర్ల పొడవు ఉంటుంది. తోక సాధారణంగా 33 నుంచి 47 సెంటీమీటర్ల పొడవు ఉంటుంది మరియు 10 నుంచి 16 కిలోల బరువు ఉంటుంది. ఇది మొత్తం 160 నుంచి 200 పొలుసులను కలిగి ఉంటుంది. వీటిలో దాదాపు 40 నుంచి 46% తోకపై ఉంటాయి. ప్రపంచంలో ఎక్కువగా స్మగ్లింగ్ చేస్తున్న జంతువుల్లో టాప్లో ఉండేది పంగోలిన్. ఆఫ్రికా, ఆసియాలో ఎక్కువగా ఈ జంతువును స్మగ్లింగ్ చేస్తుంటారు. వీటి విలువ సుమారు 270 కోట్ల రూపాయల వరకు ఉంటుంది. ఒక పంగోలిన్ను సుమారు 20,000 రూపాయలకు అమ్ముతారని అంచనా. ఇది చీమలు మరియు చెద పురుగులను తినడానికి ప్రత్యేకమైనది. కానీ బీటిల్స్ మరియు బొద్దింకలను కూడా తింటుంది. ఇది గుడ్లు, లార్వా మరియు దాని ఆహారం యొక్క పెద్ద జంతువులను తింటుంది. కానీ గుడ్లు ఇష్టపడే ఎంపిక.